సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఇక్కడ అయితే కృష్ణాపురం గ్రామానికి అయితే వచ్చాను. సో సిరివెల్ల నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది. ఇది వచ్చేసి మనం యాలుడు దావాకు, యాలుడు దావా దాటిన తర్వాత వస్తుంది కృష్ణాపురము, అక్కడ ఆ రూట్లో. ఇక్కడ అనేది వెంకటేశ్వర స్వామిది కళ్యాణం అనేది జరుగుతుంది. సో కళ్యాణం జరుగుతుంటే నేనైతే ఇక్కడ వీడియో షూట్ చేద్దామని చెప్పేసి వచ్చేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అనేది నేను పెడతాను అన్ని వీడియోస్. సో ఇక్కడ మనం ఎంట్రన్స్ వస్తానే శివలింగం అయితే మనకు ప్రత్యక్షమైంది. అదే శివలింగం అయితే ఉన్నది. సో అక్కడ ఒక పేపర్ ఉంటే నేను ఆ పేపర్ పక్కకు తీశాను. ఇంకా లోపల అయితే కళ్యాణం జరుగుతుంది స్వామివారిది. సో చూడండి, బయట అయితే సిస్టమ్ పెట్టారు. దీన్ని ఏమంటారు, బయట టీవీ మాదిరి పెడతారు కదా, సో అలాగైతే పెట్టారు. ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇదైతే ఎంట్రన్స్. మీకైతే నేను జూమ్ జూమ్ చేసి చూపెడతాను. ఇదిగోండి చూడండి. సో ఇదైతే ఫస్ట్ ఎంట్రన్స్, గుడిలో ఎంట్రన్స్ అయితే ఫస్ట్ స్వామివారి పాదాలు. సో ఇదిగోండి కళ్యాణం చేసినది వెంకటేశ్వర స్వామికి చూడండి.
ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవలులలో శిలగా వెలసావే మా దేవుడవైనావే. మా స్వాములు తెలియక వెంకటేశ్వర స్వామిని నా పక్కన పెట్టేశారు. మనం ఈ పాటతో స్వామి గంతులు వేసుకుంటే ఇక్కడికి వచ్చే తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరమున గుడి గంటల రవలులలో,
వెలసితివా శిఖరమున గుడి గంటల రవలులలో,
శిలగా వెలసావే దేవుడవైనావే,
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలు.
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే ప్రియనాథుడవై.
ఒక్కసారి మళ్ళీ
సో ఇక్కడైతే యజ్ఞమేమో చేసినారు స్వామివారికి, అదే కళ్యాణం ముందర చేస్తారు కదా, సో అదైతే ఇక్కడ చేశారు స్వామివారికి అయితే చూడండి.
ఒక్కసారి మళ్ళీ అందరు గట్టిగా శిలగా వెలసావే దేవుడవైనావే,
శిలగా వెలసావే ఆ దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
శేషాశిఖరమే ఏడు కొండలై,
శేషాశిఖరమే ఏడు కొండలై,
శేషాశిఖరమే ఏడు కొండలై,
శేషాశిఖరమే ఏడు కొండలై,
అలమేలు మంగను చందన ఉంచి,
అలమేలు మంగను చరితన ఉంచి,
శిలగా వెలసావే మా దేవుడవైనావే,
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
కల్లా కలని నామాలు పెట్టుకో, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, భక్తుల బ్రోవగ వెలసితివయ్యా, భక్తుల బ్రోవగ వెలసితివయ్యా. ఒక్కసారి మళ్ళీ అందరూ గట్టిగా శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతి వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే.
ఇంకా ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. సో అన్నం, పప్పు, చారు, మజ్జిగ, వడాలు అందుకైతే పెట్టారు. చూడండి, మీకు చూపెడతాను. ఇక్కడైతే అక్కడికి వెళ్ళి మీకు చూపెడతాను ఏమేమి ఐటమ్స్ అనేది.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవ.